రేవంత్ లేచినవా?
రేవంత్ లేచినాడు.
రేవంత్ లేచినవా?
రేవంత్ లేచినాడు.
Good morning
Good morning.
Revanth, good morning.
Good morning.
ఇచ్చుడు.
అచ్చు.
రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు, రేవంత్ లేచిండు. లేచినవా రేవంత్? రేవంత్ లేచినవా? Good morning. ఎందుకు సంతోషం అవుతుంది? అయ్యా అయ్యో. మా వారైతే ఏదో పార్సల్ బుక్ చే మా వారైతే ఏదో పార్సల్ బుక్ చేసిరట, చూద్దాము ఏంటిదో. ఏంటిది నాన్న ఇది? ఏంటిది ఇది? సరే తర్వాత చూద్దాం. ఇన్వాయిస్ ఫోర్ నైంటీ నైన్ అన్న, ఫోర్ నైంటీ నైన్ అంట, మరి ఏంటిదో చూద్దాం. ఓహో, క్యాంపర్ ఇది ఇదా? ఇదండి ఆల్ అవుట్ పెట్టుకుంటే దోమలు బాగా కరుస్తున్నాయి రేవంత్కి. ఆల్ దోమలు బాగా కరుస్తున్నాయి రేవంత్కి. ఆల్ అవుట్ పెడితే మంచిది కాదు కదా, అందుకే ఇది బుక్ చేసినట్టున్నారు. అయితే మొన్న చూపించారు నాకు, ఇందులో కర్పూరం అన్న పచ్చ కర్పూరం ఉంటుంది కదా, అది వేయాలి. చూద్దాం, నేను పెట్టి చూపిస్తాను తర్వాత. ప్యాకింగ్ అయితే భలే ఇస్తున్నారు వీళ్ళు అమెజాన్ వాళ్ళు.
ప్యాకింగ్ బాగా ఇచ్చినారు. తిన్నావా? తిన్నావా? అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? హైఫై కొట్టు, హైఫై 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 కొట్టిండు, హైఫై కొట్టిండు, హైఫై కొట్టిండు. మళ్ళా కొట్టు, మళ్ళా కొట్టు, మళ్ళా కొట్టు, హైఫై కొట్టు, హైఫై కొట్టు, కొట్టు. హాయ్ చెప్తావా? హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. అబ్బా సెకండ్ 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 ఇచ్చిండు ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు, సెకండ్ ఇచ్చిండు. బయటికి వెళ్దామా రేవంత్? రేవంత్ హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi. High five high five high five high five high five. Hi చెప్తావా? హాయ్ హాయ్. స్టైల్ కొట్టు, స్టైల్. ఇగో రేవంత్, ముక్కు ముక్కు మీద స్టైల్. ముక్కు అనుకో, ఇట్లా ముక్కు అనుకో, ఇట్లా అనుకో, అనుకో. సెకండ్ సెకండ్ సెకండ్, ఈ సెకండ్. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అయ్యో బాయ్ బాయ్ చెప్పు, బాయ్ అందరికీ బాయ్. డాన్సా? డాన్స్ ఆడు, డాన్స్ ఆడు, డాన్స్ ఆడు.
డాన్సర్ డాన్సర్ నువ్వు ఆడు డాన్సర్ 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 ఆడు డాన్స్ ఆడు డాన్సర్. అబ్బా హాయ్ హాయ్ <laughs> బాయ్ బాయ్. కొట్టు అయిపోయి కొట్టు అయిపోయి కొట్టు అయిపోయి కొట్టు. అయ్యో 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 అయ్యో. అన్నేడి అన్న ఇగో అన్నాను అన్న అన్న అను అన్న అను అమ్మ అను అమ్మ అను ఆ మ అమ్మ అను అమ్మ అను. దమ్ము తీసావు ఎంత పని చేసినట్టు. అమ్మ అను ఆ మ అమ్మ చెప్పు అమ్మ. కొట్టు నన్ను కొట్టు నన్ను కొట్టు కొట్టు. అబ్బా కొట్టిండు. అమ్మ అను ఆ అమ్మ అమ్మ. తిన్నావా అన్నం? తిన్నావా అన్నం? తిన్నావా నువ్వు? ఏమైంది? టీవీ చూసినావా? టీవీ చూసినావా? టీవీలో ఏమొచ్చింది? వీడియో వచ్చిందా? నీ వీడియో వచ్చిందా? రేవంత్ వచ్చిండా? అయ్యా ఏమైంది? అవునా?
అవునా? అయ్యా, ఏమైంది రేవంత్? టీవీ బంద్ అయిందా? అయ్యో, టీవీ బంద్ అయిందా? అయ్యా, ఓ. రేవంత్ పోదామా మనం హైదరాబాద్ పోదామా? రేవంత్ హైదరాబాద్ పోదామా? హైదరాబాద్ పోదామా? పోదామా? అమ్మమ్మ పోదామా? తాత పోదామా? సంవేద్య పోదామా? పోదామా? ఊ. ఆ? ఊ. అను.